భారతదేశ తెలుగు రాష్ట్రాల్లో ఉన్న సంఘాలకి, దైవజనులందరికీ పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం అది తీరని లోటు. ఈ సంఘటనను బట్టి మేము కూడా ఎంతగానో కృంగిపోయినాం. నిన్నటి నుంచి కూడా ఏం చేయాలో అర్థం కాలేని అయోమయంలో ఉన్నాం. కాబట్టి నిన్నటి నుంచి కూడా దైవజనులు అన్నీ కూడా విడిచిపెట్టి ఈ సంఘటనను బట్టి ఎంతగానో పోరాడుతూ ఉన్నారు. కాబట్టి దైవజనుడు ప్రవీణ్ పగడాల గారు తెలుగు రాష్ట్రాలకి ఒక ఆణిముత్యం. తన యొక్క ప్రార్థనలే కావచ్చు, తన యొక్క పరిచర్యనే కావచ్చు, ఎంతో మందిని ప్రభావితం చూపెట్టినాయి. చీకటిలో ఉన్న వారిని వెలుగులోకి నడిపించటం, మరణ ఛాయల్లో ఉన్న వారిని వెలుగులోకి నడిపించటమే కాదు కానీ ఆత్మ సంబంధమైన గుడ్డితనంలో ఉన్నవారికి వెలుగును ప్రకాశింపచేసినాయి. తన యొక్క పరిచర్య తెలుగు రాష్ట్రాలకి ఎంతగానో ఆశీర్వాదకరంగా ఎన్నో కుటుంబాలు, దైవజనులు ప్రభావితం చేయబడ్డారు. కాబట్టి అకస్మాత్తుగా తన యొక్క మరణం అది తెలుగు రాష్ట్రాలకి ఎంతగానో తీరని లోటు. కాబట్టి తాను చేసిన ప్రార్థనలు, తన దర్శనాన్ని భవిష్యత్తులో దేవుడు ఇంకా కొనసాగించునుగా. కానీ నిన్నటి దినమున జరిగిన ఈ ప్రమాదం తర్వాత అనేక రాష్ట్రాల నుంచి, జిల్లాల నుంచి రాజమండ్రికి దైవజనులందరూ కూడా చేరుకొని వారి వంతు వారు ప్రయాసపడుతున్నారు తగిన న్యాయం జరగాలి అని. కాబట్టి దీనిని బట్టి home affairs, police department, Andhra Pradesh government అంతా కూడా క్రైస్తవులకి, దైవజనులకి మీరు న్యాయం చేయాలని మనస్ఫూర్తిగా మేము కోరుతున్నాం. మీ సహాయం మాకెంతగానో అవసరమై ఉన్నది. కాబట్టి మీ సహాయం మేము కోరుతున్నాం. దైవజనులారా, సంఘాలారా, దేవుని తర్వాత ఎప్పుడు కూడా మా సపోర్ట్ మీకు ఉంటుంది. మేము మీకు అండగా ఉన్నాం. యాక్చువల్లీ నిన్నటి దినమున నేను బయలుదేరి రాజమండ్రికి బయలుదేరి వద్దామనుకున్నాను. కానీ ఇక్కడున్న హెక్టిక్ ప్రోగ్రామ్స్ బట్టి ఆగిపోవటం జరిగింది. కానీ ఏదేమైనప్పటికీ దేవుని తర్వాత ఎప్పుడు కూడా మేము మీతో ఉంటాం, మేము వస్తాం మీతోని. రెండోదిగా ఈ సంఘటనను బట్టి దైవజనులారా, మనమందరం కూడా ఐక్యతతో ఒకే ప్లాట్ఫామ్తో ప్రభు యొక్క ప్రేమను ప్రకటిస్తాం. ప్రభు రాకడ కోసం అనేకులను సిద్ధపరుస్తాం. ఈ సంఘటన బట్టి మనం అందరం కూడా ఐక్యతతో దేవుని ప్రేమతో మనం ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి నడిపించునుగాక. మరి ఒకసారి నా కుటుంబం తరఫున, పరిచర్య తరఫున heartfelt condolences to Praveen Pagadala's family and his ministry. May God bless you all. Praise the Lord.
దైవజనులు పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం మమ్మల్ని, క్రైస్తవ లోకాన్ని ఎంతో కలిచివేసింది. వారి మరణ వార్త విన్నప్పుడు నిజం కాకుంటే బాగుంటుంది అనేటువంటి నిన్నటి నుంచి ఎంతోమంది సేవకులు, కుటుంబాలు, మేము చాలా స్ట్రగుల్ అవుతున్నాం. ఈ వార్త విన్నప్పుడు మా హృదయాన్ని జీర్ణించుకోలేకపోయాం మా హృదయంలో. కానీ ఆ దైవజనుని మరణం అది యాక్సిడెంటల్గా జరిగిందా లేక ఏదైనా అనుమానాస్పదంగా అనేటువంటి విషయాన్ని అది మరి బయటపడుతుంది. కాబట్టి ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ ప్రకారం అది ఈజీగా కనుక్కోవటం పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కానివ్వండి, కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న వారికి కానివ్వండి చాలా సులభం. ఎందుకంటే ఆయన క్రైస్తవ సమాజానికి చాలా ప్రాముఖ్యమైన వ్యక్తి. ఆయన ఒక వక్త. ఆయన క్రైస్తవ సమాజాన్ని మంచి అంటే ఒక అనుభవంలో నడిపించిన వ్యక్తి.
Yes.
ఆయన చాలా ముఖ్యమైన వ్యక్తి. ఎందుకు ఇంతమంది క్రైస్తవులు, దైవజనులు స్పందించడానికి కారణం ఆయన మాటలు, ఆయన చేసిన పరిచర్య చాలా ప్రభావితం చేసింది క్రైస్తవ సమాజాన్ని, ఒక అవేర్నెస్ తీసుకొచ్చింది. కాబట్టి ఆయన కుటుంబానికి ఆయన ప్రాముఖ్యమైన వ్యక్తి, క్రైస్తవ సమాజానికి ప్రాముఖ్యమైన వ్యక్తి. కాబట్టి ఈ విషయంలో దైవజనులు, క్రైస్తవులు పోరాడుతున్నారు. వారితో పాటు మేము కూడా వారి వెంటే ఉన్నాం. మేము కూడా అన్ని విషయాలు తెలుసుకుంటాం. నిన్న జరిగిన వెంటనే ఇమ్మీడియట్గా మేము మా యొక్క కమ్యూనిటీలో, మా యొక్క సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టి మా సంతాపం తెలియజేయటం జరిగింది. ఇప్పుడు కూడా మేము క్రైస్తవ సమాజానికి, దైవ సేవకులకి యేసయ్యతో పాటు మేము కూడా ఉన్నామని, ఇది మా హృదయాన్ని కూడా కలిచివేసిందని, మాకు కూడా మనస్సుని చాలా ఆలోచింపజేసిందని మీకు తెలియజేస్తున్నాం. ఈ విషయంలో సమగ్ర అంటే కరెక్ట్ ఇన్వెస్టిగేషన్ జరిగి ఇది బయటకు వస్తే బాగుంటుంది. ఎందుకంటే క్రైస్తవ సమాజం కోల్పోయింది ఒకటైతే, కుటుంబం కోల్పోయింది చాలా. ఎందుకంటే ఒక భర్త, ఒక తండ్రి, ఆ పాత్ర ఎంతో విలువైంది. ఆ కుటుంబానికి ఎంతో తీరని లోటు. ఆ లోటుని ఎవరు పూడ్చలేరు, ఆ దేవుని ఆదరణ ప్రేమ తప్ప. కాబట్టి ఈ సమయంలో ఎంతమంది క్రైస్తవేత్తలు, నాయకులు, దైవజనులు మా యొక్క ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాం. మేము ఎప్పుడు మీతో ఉన్నాం.
దేవుని సేవకులు ఎక్కడ ప్రయాణాలకు వెళ్ళినా, గ్రామంలోనైనా, కుగ్రామంలో అయినా, పట్టణాల్లోనైనా మీతో పాటు కొంతమందిని తీసుకువెళ్ళండి. మీరు ఒంటరిగా ప్రయాణం చేయటం మంచిది కాదు. ఎందుకంటే భయంకరమైన దుర్దినాల్లో ఉంటున్నాం. పరిస్థితులు ఎట్లా మారుతున్నాయో తెలియదు. ఎప్పుడూ మీతో పాటు కొందరు ఉండాలి. దేవుడు ఎప్పుడు మనతో ఉంటాడు, కానీ ఆయన సన్నిధి మనకు తోడుగా వస్తుంది. కానీ మనం కూడా మనతో పాటు కొందరినైనా తీసుకొని మన ప్రయాణాలు చేయాలి. అటు జాగ్రత్త ఇట్లాంటి సందర్భాలను బట్టి మనం తెలుసుకోవాల్సిన బాధ్యత క్రైస్తవ సమాజానికి, దేవుని సేవకులకి ఉంది. ఇంతేకాక క్రైస్తవ సంఘాలు, సమాజం దేవుని సేవకుల కొరకు, వారి కుటుంబాల కొరకు చాలా ప్రార్థన చేయాలి. వారికి ప్రార్థన సపోర్ట్ ఇవ్వాలి. ఇప్పుడు కోల్పోయిన దైవజనుని కుటుంబం కోసం మనందరి బాధ్యత ప్రార్థన చేయటం, సహకరించటం.
ఎస్.
మరొకసారి మా కుటుంబం నుంచి, కల్వరి మినిస్ట్రీస్ నుంచి సంతాపాన్ని తెలియజేస్తూ, మేము మీతో ఉన్నామని గుర్తు చేస్తూ, దీనికి చక్కటి ఇన్వెస్టిగేషన్ జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా మాటలు ముగిస్తున్నాం.